Hi viewers, welcome back to my channel. ఈరోజు మన recipe Vinayaka Chavithi special recipe ఉండ్రాళ్ళ పాయసాన్ని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ రెసిపీ కోసం 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పును నానబెట్టి పెట్టుకున్నానండి. అలాగే హోమ్ మేడ్ బియ్య పిండి తీసుకున్నానండి. పెసరపప్పును ఒక బౌల్లో వేసి మెత్తగా ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి డ్రై నట్స్ అన్నీ కూడా మీకు ఇష్టం వచ్చినవన్నీ యాడ్ చేసుకొని కొబ్బరితో సహా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో 1.5 కప్పు వాటర్ వేసేసి 1 టేబుల్ స్పూన్ బెల్లం కూడా వేసి బాగా కరగనిచ్చి 1.5 కప్ వాటర్కి 1.5 కప్ పిండి వేసి బాగా మిక్స్ చేసుకొని ఇలా చల్లారిన తర్వాత ఉండలు చేసి పెట్టుకోవాలండి. పెసరపప్పును కూడా స్మాష్ చేసి పక్కన పెట్టుకొని ఒక బౌల్లోకి కొద్దిగా పిండిని తీసి కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇంకొక బౌల్లో వాటర్ వేసేసి మనం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ వేసి ఒక 20 మినిట్స్ ట్రాన్స్ఫర్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకొని ఉడికించిన పెసరపప్పు వేసి 5 మినిట్స్ ఉడికిన తర్వాత మనం కలిపెట్టుకున్న బియ్య పిండిని వేసేసి ఒక 10 మినిట్స్ ఉడికించుకొని టేస్ట్కి సరిపడా బెల్లం వేసి ఉడికించుకున్న తర్వాత చివరిగా పాలు వేసి వేయించిన డ్రై నట్స్ వేసుకుంటే మన రెసిపీ రెడీ.